గ్రంథాలయాలు అంటే లైబ్రరీ ఒక రకంగా ఒకప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రంథాలయాల్ని, ఈ లైబ్రరీలను ఉపయోగించుకునేవారు. చాలామంది స్టూడెంట్స్ మా చిన్నప్పుడు మేము కూడా వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే అక్కడ చాలా విజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. ఆ గ్రంథాలయంలో మెంబర్షిప్ తీసుకుంటే అక్కడి నుంచి పుస్తకాలు కూడా అద్దెకి తెచ్చుకోవచ్చు. ఇంతని అప్పట్లో మా చిన్నప్పుడు ఒక్కొక్క పుస్తకానికి 50 పైసలు, 25 పైసలు, మహా అయితే రూపాయి ఇలా ఉండే అంతే. ఇప్పుడు మరి ఎంత ఉన్నాయో తెలియదు. ఇప్పుడు అసలు గ్రంథాలయాల వైపు వెళ్ళే వాళ్ళు ఎవరంటే యువత ఎవరు గ్రంథాలయంలో కనిపించరు. ఇప్పుడు చాలా చోట్ల ఎక్కువ వృద్ధులు వీళ్ళే ఉంటుంటారు. అక్కడ ఏ పేపర్లు చదువుకోవడం, కాసేపు పుస్తకాలు చదువుకోవడం వస్తారు తప్ప, ఎందుకంటే ఈ మొబైల్, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత టైం పాస్ చేయడానికి ఖాళీగా ఉంటే ఆ వీడియోలు చూసే టైమే తీరికే ఉండట్లేదు వాళ్ళకి. ఇంకా గ్రంథాలయాలకు వెళ్ళి పుస్తకాలు చదివి అక్కడ కాలక్షేపం చేసి లేతే విజ్ఞానాన్ని పెంపొందించుకునే అంత తీరిక నేటి యువతకు ఉందా అంటే ఎక్కడో ఒక 10% ఉంటుందేమో నాకు తెలిసి. దాని మీద ఒక అధ్యయనం చేస్తే 90% అయితే ఉండదు. సో ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇప్పుడు అమరావతిలో 100 కోట్ల రూపాయలతో ఒక లైబ్రరీని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అమరావతిలో ఉచితంగా ప్రపంచ స్థాయి గ్రంథాలయం నిర్మించబోతున్నారు. దీనికి సంబంధించి శోభా గ్రూప్ ముందుకొచ్చింది. రాజధాని అమరావతిలో ప్రపంచ స్థాయి గ్రంథాలయ నిర్మాణానికి దుబాయ్లోని ప్రముఖ రియాలిటీ సంస్థ శోభా గ్రూప్ ముందుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులను ఆకర్షించడం లక్ష్యంగా Chandrababu దుబాయ్ పర్యటన చేశారు. 2 రోజుల పర్యటనలో భాగంగా మంత్రుల అధికారులతో కలిసి ఆయన దుబాయ్ చేరుకున్న తర్వాత తొలి రోజే పలువురు పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు నిర్వహించారు. అందులో భాగంగా శోభా గ్రూప్ చైర్మన్ రవి మీనన్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన అమరావతిలో 100 కోట్ల విరాళంతో ఉచితంగా ప్రపంచ స్థాయి గ్రంథాలయాన్ని నిర్మిస్తానని వెల్లడించారట. అమరావతిలో ప్రపంచంలో అత్యుత్తమ రాజధాని నగరంగా అమరావతి నిర్మిస్తామని చెప్పిన నేపథ్యంలో శోభా గ్రూప్ ముందుకొచ్చింది అనేది వాస్తవానికి ఇది చాలా అద్భుతమైన నిర్ణయం. 100 కోట్ల రూపాయలతో అది కూడా ప్రపంచ స్థాయి గ్రంథాలయం అమరావతి ప్రాంతంలో ఏర్పాటు చేయడం, రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేయడం ఇలాంటి అవసరం. అంతేకాదు గ్రంథాలయం యొక్క విశిష్టత ఏంటి, గ్రంథాలయం వల్ల, లైబ్రరీల వల్ల ఇప్పుడు నేటి యువతకు కూడా అవగాహన కల్పించే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేపడితే ఈ గ్రంథాలయాలు ఇలాంటివి పెట్టి ఉపయోగం ఉంటుంది. 24 గంటల్లో ఫోనుల్లోనూ ల్యాప్టాపుల్లోనూ బిజీ బిజీగా గడిపే యువత గ్రంథాలయాల వైపు చూసేలా కూడా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అనేది నెటిజన్లు చెప్తున్నమాట.